హాయ్ ఎవ్రీవన్, చూడండి మా చెల్లెలు అయితే ఎల్లిపాయలు వస్తుంది. నేనైతే ఎండకు పెట్టేసి ఆయిల్ రుద్ది తీస్తాను. మా చెల్లె అయితే నేను వాటర్లో నానబెట్టింది, కాసేపు నానబెట్టి ఇలా విసికితే పోతుందంట, ఈజీగా వస్తుంది. ఇలా అయితే ఈజీగా వచ్చేస్తుంది అని చెప్తుంది. నిజంగానే ఇట్లయితే ఈజీగా వస్తుంది. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోతుంది. నాకైతే ఎండలో పెట్టి తీస్తే చేతులు గోర్లకి నొప్పి వస్తుంది కదా, గోర్లోకి వెళ్ళిపోతుంది, గోరు నొప్పి వస్తుంది. అందుకని ఇట్లా అయితే గోరు నొప్పి రాదంట, అందుకనే ఇలా తీస్తా అనేసి అయితే మార్నింగ్ నానేసింది. ఇప్పటికైతే తొందర తొందరగా తీసేసింది, ఎన్ని తీసేసింది చూడండి, చాలా ఫాస్ట్గా అవుతుంది కదా. మీకు ఏమన్నా యూజ్ అవుతుందేమో చూడండి, ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. చాలా ఇది నాకైతే తెలియదు ఇలా చేయాలని, మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి.